గుంటూరు జిల్లాలో ఉచిత ఇసుక విధానం పక్కదారి పట్టింది. అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఈ పథకానికి తూట్లు పొడుస్తున్నారు. ఇసుకలో వేలు పెట్టొద్దని సాక్షాత్తు ముఖ్యమంత్రి అనేక సభల్లో చెబుతున్నా ఎమ్మెల్యేలు, నాయకులు పెడచెవిన పెట్టేస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి టన్నుల కొద్దీ ఇసుక పక్క రాష్ట్రాలకు తరలిపోతోంది. ఇదంతా అధికార పార్టీ ఎమ్మెల్యేల కనుసన్నల్లో జరగటం విస్మయానికి గురిచేస్తోంది.
సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టుగా ఉంది ఉచిత ఇసుక విధానం. పేరుకి ఉచిత ఇసుక విధానమైనా కింది స్థాయి నుంచి బడాబాబుల వరకు అందరూ ఆశించే వాళ్లే తయారయ్యారు. ఓవైపు కూటమి ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా ఇసుకను ఇస్తామని చెప్పింది. దీనికి అనుగుణంగా చట్టాలు కూడా రూపొందించింది. కానీ అధికార పార్టీలోని నేతలు నిబంధనలను తమకు అనుకూలంగా మార్చేసుకుంటున్నారు. గతంలో ఇసుక అక్రమంగా తరలిపోతోందని గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు బేఖాతరు చేస్తున్నారని కోర్టులో కేసులు వేసిన వారు నేడు అదే ఇసుక దందాను దగ్గరుండి నడిపిస్తున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు నేరుగా ఇసుక దందాలో చేతులు పెడుతుంటే మరికొంతమంది మాత్రం తమ బినామీలను రంగంలోకి దించి తెర వెనుక చేయాల్సిన పనులన్నీ చేసేస్తున్నారు అనేది జిల్లాలో జరుగుతున్న ప్రధాన చర్చ. ప్రధానంగా పల్నాడు జిల్లాలోని పెదకూరపాడు, బాపట్ల జిల్లాలోని రేపల్లె, వేమూరు, బాపట్ల నియోజకవర్గాల్లో అక్రమ ఇసుక దందా అడ్డు అదుపు లేకుండా జరుగుతోంది. గృహ అవసరాల పేరుతో ఇసుక రీచ్లో లేని స్టాక్ పాయింట్లకు, ఇతర ప్రాంతాలకు ఇసుకను తరలిస్తున్నారు. ప్రభుత్వ అసైన్డ్ ల్యాండుల్లో ఉన్న ఇసుకను తవ్వేందుకు ఎమ్మెల్యేలు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉన్నారు. పెద్ద ఎత్తున ట్రాక్టర్లలో ఇసుకను లోడ్ చేసి వాటిని లారీల్లోకి మార్చి ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారు అధికార పార్టీ నేతలు. మరికొన్ని ప్రాంతాల్లో ఇసుకను ప్రైవేటు ప్లేసుల్లో డంప్ చేసి బ్లాక్ మార్కెట్కు పంపుతున్నారు. వాస్తవానికి ఇసుక రీచ్లలో ఇసుకను ఉచితంగా ఇవ్వాలి. ట్రాక్టర్లలో లోడింగ్ చేసినందుకు కూలీ రేటు తప్ప ఇసుకకు ఎలాంటి రుసుము వసూలు చేయడానికి లేదు. ఇసుక డంపింగ్ పాయింట్లో టన్నుకు నూట నలభై ఏడు రూపాయలు అన్ని ఛార్జీలు కలుపుకొని వసూలు చేయాలి. కానీ ఒక్కో ప్రాంతంలో అవసరాన్ని, అవకాశాన్ని బట్టి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు కూడా టన్ను ఇసుకకు వసూలు చేస్తున్నారు. అంటే లారీ, ట్రాక్టర్ సామర్థ్యాన్ని బట్టి ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు వసూలు చేస్తున్నారు. వీటికి రవాణా ఛార్జీలు అధికం. ఇలాంటి పరిస్థితుల్లో ఉచిత ఇసుక విధానం ఎక్కడ అమలవుతుందన్నది అందరి ప్రశ్న. వాస్తవానికి ప్రభుత్వం నిర్దేశించిన నూట నలభై ఏడు రూపాయల కంటే కూడా తక్కువ కోడికే టెండర్లు దక్కించుకున్న కాంట్రాక్టర్లు స్థానిక అధికారులను మేనేజ్ చేసుకుని అధిక ధరలకు ఇసుకను అమ్ముతున్నారు. దీనికి అధికార పార్టీలోని కీలక నాయకులు వత్తాసు పలుకుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు దగ్గరుండి వ్యవహారాన్ని చక్కబెడుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. వాస్తవానికి పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం కృష్ణానది పరివాహక ప్రాంతంలోని అచ్చంపేట మండలం అంబపూడి గ్రామంలో మూడు ఇసుక రీచ్లు, కోనూరు గ్రామంలో ఒకటి, అమరావతి మండలం మల్లాదిలో, జడుగు గ్రామంలో రెండు ఇసుక రీచ్లు ఉన్నాయి. అంబపూడి గ్రామంలో మూడు ఇసుక రీచ్లు, కోనూరులో ఒక ఇసుక రీచ్లో కృష్ణానదిలో వరద కారణంగా ఇసుక లోడింగ్కు అవకాశం లేకుండా పోయింది.
దీంతో పెదకూరపాడు నియోజకవర్గంలోని ఆరు రీచ్లు, అమరావతి మండలం జిడుగు, పొందుగుల రీచ్ నుంచి భారీగా ఇసుక అక్రమంగా తరలిస్తున్నారు. గుంటూరు జిల్లాలోని గుండిమెడ, మున్నంగి ప్రాంతాల్లోని ఇసుక రీచ్ల నుంచి ఇసుక అక్రమ రవాణా ఎడాపెడా సాగుతోంది. కృష్ణా జిల్లాకు చెందిన కాంట్రాక్టర్లు వందల సంఖ్యలో లారీలను పెట్టి ఇసుకను తరలిస్తున్నారు. ఇటీవల పెదకూరపాడు నియోజకవర్గం గారపాడు, హుసేన్ నగర్ ప్రాంతాల మధ్య పదిహేను లారీలను అక్రమ ఇసుక రవాణా చేస్తుండగా పట్టుకున్నారు. అయితే వీటిని గంటల వ్యవధిలోనే హౌసింగ్ బిల్లుల పేరుతో విడిపించేశారు. మరి ఈ నియోజకవర్గంలో గృహ నిర్మాణాలు ఎక్కడ జరుగుతున్నాయో, అధికారులు ఎందుకు ఆ లారీలను వదిలేశారో ఇప్పటికీ క్లారిటీ లేదు. పల్నాడు జిల్లాలోని వినుకొండ, నర్సారావుపేట, గురజాల ప్రాంతాలకు ఇసుక తరలించేందుకు ప్రభుత్వం టెండర్లు పిలిచింది. టెండర్లు దక్కించుకున్న కాంట్రాక్టర్లు ప్రభుత్వ నిబంధన ప్రకారం ఇసుక తరలించకుండా తమ సొంత విధానాలకు తెరతీశారు. తాడికొండ, తెనాలి, వేమూరు, బాపట్ల నియోజకవర్గాల్లోని ఇసుక రీచ్ల నుంచి శాండ్ బ్లాక్ మార్కెట్కు తరలిపోతోంది. వేమూరు నియోజకవర్గం గాజులంక ఇసుక రీచ్లో ప్రస్తుతం నాణ్యమైన ఇసుక లభించడం లేదు. దీంతో ప్రత్యామ్నాయ ఇసుక రీచ్లు ఓపెన్ చేయించేందుకు తెరవెనక వ్యవహారాలు జోరుగా సాగుతున్నట్టు తెలుస్తోంది. వేమూరు నియోజకవర్గంలోని పెసరలంక, చిలుమూరు రీచ్లు ఓపెన్ చేయిస్తే భారీగా లాభపడొచ్చని అధికార పార్టీ నాయకులు ఆశలు పెంచుకున్నారు. బాపట్ల తీర ప్రాంతంలోని ప్రభుత్వ ఎసైన్ ల్యాండ్స్ లో కూడా ఇసుక తవ్వి సొమ్ము చేసుకున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఒకరిద్దరు తప్ప మిగిలిన ఎమ్మెల్యేలంతా ఇసుక విధానంలో వేలు పెడుతున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. ఎమ్మెల్యేలు నేరుగా కానీ లేదా తమ బినామీల ద్వారా కానీ ఇసుక వ్యవహారంలో తలదూర్చుతున్నట్టు తెలుస్తోంది. ఈ ఇసుక మాఫియా వ్యవహారాన్ని ప్రభుత్వం ఎలా కట్టడి చేస్తుందో, నాయకులకు ఏ పాఠాలు చెబుతుందో చూడాలి.